తెలియజేయాలనుకుంటా ఉన్నా.
ఎన్ని కష్టాలు ఎదురవుతున్నా చిరునవ్వుతో ఎదిరిస్తున్నోడా, నువ్వు లేకుంటే చీకటి కూపమే నవ్యాంధ్రలో ప్రతి ఊరు వాడా. ఎన్నో నిందలు నీపై మోపిన ఇచ్చిన మాటకై బ్రతికేవాడా, ఎన్నేళ్ళైనా ఎన్నాళ్ళైనా నువ్వే మా నేత, మా నాయకుడా, మా నాయకుడా, మా నాయకుడా. నువ్వు నమ్మేటి దైవమేదంటే కష్టమొక్కటే అంటా, నీకు ఉన్నట్టి ధైర్యమేంటంటే జనదీవెన చూపిస్తా, నీ ఆనందం ఎక్కడుందంటే పేదోడి ప్రగతిలో అంటా, నిన్ను నడిపేటి శక్తి ఏదంటే నీ సహనం చూపిస్తా. మాకు తెలిసిన అల్లూరి నేతాజీ నువ్వే జగనయా, నీ పోరాటం నాటి స్వతంత్ర ఉద్యమం లాంటిదేనయా. మేము పూజించే అల్లా జీసస్ ఈశ్వర్ నీవే జగనయా, నీ నవరత్న పథకాలు పేదోళ్ల బతుకు మార్చిందయా. కులాల పాలన కూకటి వేళ్లతో కూల్చేసిన జై భీం వారసుడా, అణగారిన వర్గాలకే అగ్ర పదవులిచ్చి ఎదిగావు నాయకుడా. స్వాగతం స్వాగతం సేద సేద్య సంరక్షకుడా, స్వాగతం స్వాగతం ధైర్య శౌర్య నవోదయుడా, స్వాగతం స్వాగతం శాంతి సంకేత సైనికుడా.
నీ పేరు చెప్పు.
నా పేరు బత్తుల ప్రమీల, టౌన్ ప్రెసిడెంట్ని.
కొంచెం పెద్దగా.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. నాకు ఈ పదవిని ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి, శివన్నకి, రవన్నకి, శంకర గారికి, మరీ మరీ శంకర గారికి కృతజ్ఞత చెప్తున్నాను. ప్రతిసారి నా ఎన్నంటుండి శంకర గారు నన్ను ముందు నడిపించినందుకు, నేను పార్టీలో ఉన్నంతకాలం శంకర్ గారికి రుణపడి ఉంటానని, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవటం కోసం మా మహిళలతో పాటు నా శక్తి వంచన లేకుండా బలోపేతానికి కృషి చేస్తానని, రవన్న ఎమ్మెల్యే చేసుకోవటానికి ప్రతి వార్డుకి మా లేడీస్ని పెట్టుకొని తిరుగుతానని, శక్తి వంచన లేకుండా ఈ పదవి ఇచ్చినందుకు శంకర్ గారికి మరీ మరీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. వాసన్న కాడ నాకు ఏ న్యాయము జరగలేదు. నా గురించి ఒకసారి వాసన్న కాడ మాట కూడా అనిపించుకోవాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు చెప్పలేను నేను. తర్వాత ముందు ముందు నా మనసులో ఉన్నాయి చెప్పుకుంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.